ఈ అమ్మాయి సెప్టెంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో వచ్చారు వీళ్ళిద్దరూ పిల్లలు కావాలని. అప్పటికి వాళ్ళకి పెళ్ళై వన్ అండ్ హాఫ్ ఇయర్. టెస్ట్లన్నీ చేసిన తర్వాత ఒక సిక్స్ మంత్స్ weight తగ్గమని చెప్పి లైఫ్ స్టైల్ మేనేజ్మెంట్ ఎక్స్ప్లెయిన్ చేశాము. అమ్మాయి అద్భుతంగా చేసింది. చేసి ఈ సంవత్సరం ఏప్రిల్లో వచ్చింది pregnancy కావాలి అని. ఆ నెల ట్రీట్మెంట్ ఇచ్చాము. ఇచ్చిన తర్వాత she conceived. ఇప్పుడు she six weeks pregnant. This is her scan report, uterus with ఇది పిండం సంచి, లోపల pregnancy. కంగ్రాచులేషన్స్ ఇద్దరికి.
Thank you.
So నువ్వు నువ్వు ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ చేసి బరువు తగ్గావు. నువ్వు ఎలా తగ్గావు క్లుప్తంగా చెప్తే మిగతా పేషెంట్స్కి ఉపయోగకరంగా ఉంటుంది. చెప్పు.
Intermediate fasting sixteen hours fasting ఉండే.
Eight hours.
Eight hours eight hours తీసుకున్నా. టెన్ టు ఫోర్ ఉండే నాది ఇంటర్మీడియట్ ఫాస్టింగ్. టూ మంత్స్లో ఫైవ్ కేజెస్లో weight loss అయినా.
Very good. Intermittent fasting అంటే ఏంటంటే ఒక ఫిక్స్డ్ పీరియడ్ ఫుడ్ తినటము, మిగతా టైంలో ఫాస్టింగ్ ఉండటం, దీన్ని క్లుప్తంగా ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అంటారు. సో ఈ అమ్మాయి చేసింది most common method. Eight hours feeding period అంటే తినే time, sixteen hours fasting period. So ఆ ఫీడింగ్ పీరియడ్లో ఫుడ్ తినటము, బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ అండ్ డిన్నర్, మధ్య మధ్యలో స్నాక్స్ తినకూడదు. ఫాస్టింగ్ పీరియడ్లో కంప్లీట్ ఫాస్టింగ్ ఉండాలి. వాటరు, నిమ్మకాయ నీళ్ళు, గ్రీన్ టీ, బ్లాక్ కాఫీ తీసుకోవచ్చు. ఇలా చేయటం వల్ల weight తగ్గింది. weight తగ్గటం వల్ల ఏంటి లాభం అంటే, ఇన్సులిన్ ఎప్పుడైతే డ్రాప్ అవుతుందో, ఫుడ్ తినకపోతే డ్రాప్ అయిపోతుంది. డ్రాప్ అయినప్పుడు ఫ్యాట్ బర్నింగ్ స్టార్ట్ అవుతుంది. ప్లస్ ఓవరాల్గా ఫుడ్ ఇంటేక్ కూడా తగ్గుతుంది. ఎందుకంటే ఇరవై నాలుగు గంటల్లో మనం ఓన్లీ ఎయిట్ అవర్స్ తింటున్నాం కాబట్టి ఓవరాల్ ఫుడ్ ఇంటేక్ తగ్గుతుంది. సో weight loss అనేది ఈజీ అవుతుంది. దీంతో ఈ అమ్మాయి టూ మంత్స్లో she lost five kgs. తగ్గటం వల్ల మనం ఇచ్చే ట్రీట్మెంట్ మోర్ ఎఫెక్టివ్గా ఉంటుంది. ఇచ్చిన ట్రీట్మెంట్తో వన్ మంత్లోనే అమ్మాయికి ఎగ్ రిలీజ్ అవటము, ఐయుఐ పద్ధతి ద్వారా pregnancy నిలవటము జరిగిపోయింది. సో నేను అడ్వైస్ చేసేది ఏంటంటే ఫైవ్ పర్సెంట్ weight లాస్ని టార్గెట్ పెట్టుకోండి. ఎనభై కేజీలు ఉన్న మహిళ ఫోర్ కేజీస్ బరువు తగ్గితే చాలు. ఫోర్ కేజీస్ తగ్గినప్పుడు స్పాంటేనియస్గా దానంతట అది ఆటోమేటిక్గా అండం విడుదలయ్యే అవకాశం ఉంటుంది. pregnancy నిలిచే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది.